Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సాక్ష్యాధారాలతో సహా తిరిగొచ్చి శైలేంద్ర చంప పగలగొట్టిన రిషి, భయంతో వణికిపోతున్న దేవయాని. అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. శైలేంద్ర అయితే వస్తారని మళ్ళీ బెదిరిస్తూ ఉంటాడు. చూడు వస్తారా, అసలు రిషి ఎక్కడున్నాడో నువ్వు నాకు ఖచ్చితంగా చెప్పాలి. నువ్వు గనక చెప్పకపోతే నేను అసలు రిషి ఎక్కడున్నాడో నేను తెలుసుకుంటాను. అసలు ఏం చేస్తున్నారు, మీ సీక్రెట్ ఆపరేషన్ ఏంటో అదేంటో నాకు నిజాలన్నీ కూడా తెలియాలి వస్తారా. అడిగినప్పుడు చాలా మర్యాదగా చెప్పాలి. ఒకవేళ చెప్పకపోతే నా పరిస్థితి ఎలాంటి దూరం తీసుకుని వెళ్తుందో నువ్వు ఊహించలే వస్తారా. రిషి ఎక్కడున్నాడో నువ్వు నాకు రిషి ఎక్కడున్నాడో నువ్వు నాకు ఖచ్చితంగా చెప్పి తీరాలి అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే వస్తారా నిలదీస్తూ ఉంటాడు ప్రతిసారి. ఈ లోపల మహేంద్ర అయితే వస్తాడు. ఏంటి శైలేంద్ర, నువ్వు అసలు ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడికి వచ్చి ఎవరి గురించి అడుగుతున్నావు, నా కొడుకు గురించి అయినా అసలు నీకెందుకు, సంబంధించిన డీటెయిల్స్ అన్ని సీక్రెట్ ఆపరేషన్ అవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదు, పదమ్మ వస్తారా అని చెప్పేసి మహేంద్ర అయితే శైలేంద్ర ముందు వస్తారని తీసుకుని వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. అండి బాబాయ్, మీరు కనుక రిషి ఎక్కడున్నాడో చెప్పకపోతే ఎలా తెలుసుకోవాలో నాకు బాగా తెలుసు. మీరు చేసే ఆ సీక్రెట్ ఆపరేషన్ ఏంటో నేను త్వరలోనే తెలుసుకుంటాను. లేరా నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి అంటూ వెంటనే వస్తారని తీసుకున్న మహేంద్ర అయితే వెళ్ళిపోతాడు. కోపంతో శైలేంద్ర అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి అలా సీరియస్ గా రావడంతో శైలేంద్రను చూసిన దేవయాని అయితే ఇక శైలేంద్ర అడుగుతూ ఉంటుంది, ఏంటి నాన్న ఏమైంది అసలు, ఈ మధ్య నువ్వు అసలు ఎందుకు అంత సీరియస్ గా ఉంటున్నావు, అసలు ఏం చేస్తున్నావు, నాకు అసలు కనీసం చెప్పడం లేదేంటి అని చెప్పేసి అంటూ దేవయాని అయితే శైలేంద్ర నిలదీస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శైలేంద్ర, ఏం లేదు మమ్మీ, నేను చేసే ప్రతి ప్లాన్ కూడా ఫెయిల్ అవుతూ వస్తుంది. రిషి ఎక్కడున్నాడో రిషి గురించి తెలుసుకోవాలి అని చెప్పేసి అందరి ముందు వస్తారని నిలబెట్టి రిషి గురించి అడిగించేసరికి ఈజీగా వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేశారు. రిషి వాయిస్ మెసేజ్ పంపించి నేను త్వరలోనే వస్తాను, సీక్రెట్ ఆపరేషన్ చేస్తున్నాను, అందుకే మీ అందరి ముందు రాలేకపోతున్నానని చెప్పేసి ఆ రిషి గడు వాయిస్ మెసేజ్ మినిస్టర్ గారి ముందు వినిపించేలాగా చేశారు. దాంతో నా ప్లాన్ కూడా అప్పుడు ఫెయిల్ అయిపోయింది. అసలు ఇప్పుడు రిషి ఎక్కడున్నాడు, ఎలా తెలుసుకోవాలి, వాడిని అసలు ఎలా అంతం చేయాలో నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు మమ్మీ. వస్తారా బాబాయ్ ఇద్దరు కూడా చాలా ఎక్కువ చేస్తున్నారు, వీళ్ళ నుంచి అసలు ఆ రిషిని ఎలా తెలుసుకోవాలో తెలియడం లేదని చెప్పేసి అంటూ శైలేంద్ర దేవి అనే మీద చాలా కోపం తరుస్తూ ఉంటాడు. నేను అందరి ముందు వస్తారని నిలబెట్టి చాలా పెద్ద గొడవ చేసి రాధాంతం చేయాలి అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఆ ఒక్క రిషి వాయిస్ మెసేజ్తో మొత్తం ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయింది. అందరి ముందు తీసుకుని వచ్చి వాడిని చంపేసేసి ఐఎండి పదవిలో నేను కూర్చోవాలి అని చెప్పేసి ఎంతగానో ఎదురు చూస్తాను, కానీ ఆ పదవి మాత్రం నాకు వచ్చేలాగా కనిపించడం లేదు. అసలు చాలా డిసప్పాయింట్గా ఉంది, నేను చేసే ప్రతి ప్లాన్ కూడా ఫెయిల్ అవుతూ వస్తుంది మమ్మీ, ఏం చేయాలి మమ్మీ అని చెప్పేసి అంటే శైలేంద్ర చాలా టెన్షన్తో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నాకెందుకు మమ్మీ, వాడు అసలు నా గురించి అన్ని నిజాలు తెలుసుకోవాలని సీక్రెట్ ఆపరేషన్ చేస్తున్నట్లుంది. ఒకవేళ కనుక మనకి సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు వాళ్ళు సేకరించి తీసుకుని వస్తే కనుక ఈసారి మనం ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సి వస్తుంది, ఈసారి మనం అసలు వాడి నుంచి తప్పించుకోలేము మమ్మీ అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. మాటలకు దేవి అని షాక్ అయిపోతుంది. అవునరా, అదే కనుక జరిగితే అసలు మన పరిస్థితి ఏమవుతుంది, కాదురా, నువ్వు చెప్పే ప్రతి మాటను బట్టి ఆలోచిస్తుంటే రిషి గారు ఖచ్చితంగానే మన గురించి సాక్ష్యాధారాలు సేకరించేలాగున్నాడు. దాంతో మనం మీ డాడ్ ముందు దొరికిపోయాము అంటే ఇక మన జీవితాలు అయిపోయినట్టే. మనం అనుకున్న ఎండీ పదవి మన చేతుల్లోకి ఎప్పటికీ రాదు. కనుక జరిగితే కుటుంబంలో చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందిరా. వాడు సీక్రెట్ ఆపరేషన్లో ఉన్నారు అంటే ఖచ్చితంగా మనం జగతిని చంపేసిన ప్లాన్ విషయం గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్లున్నాడు. అంతేకాదు, రిషి మీద జరిపించిన అటాక్స్ అలానే వస్తార మీద చేసిన అటాక్ ఇవన్నీ కూడా వాడికి సాక్ష్యాధారాలు దొరికాయి అంటే మన జీవితాలు అయిపోయినట్టే. ఖచ్చితంగా దాని వెనకాల ఉన్నది నువ్వే అని చెప్పేసి అందరికీ కూడా తెలిసిపోతుంది. నీకు సపోర్ట్ చేస్తుంది నేనని కూడా తెలిసిపోతుంది. నన్ను నిన్ను ఎవరు వదిలిపెట్టారు. ఆన్ the spot మన ఇద్దరిని కూడా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. అంతా జరగకముందే మనం అసలు దీన్ని ఎలాగైనా సరే ఆపేసేయాలరా అని చెప్పేసి అంటూ దేవి అని శైలేంద్ర ఇద్దరు కూడా దేవి అని మాట్లాడుతూ ఉంటుంది. మమ్మీ, నీకు అసలు ఏమన్నా బుర్రుందా? నువ్వెందుకు అసలు ముందుగా ఊహించుకుని అంతలా మాట్లాడుతున్నావు? అవన్నీ కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ జరగవు. ఈ శైలేంద్ర అసలు అవన్నీ కూడా బయటికి రానివ్వకుండా నిన్ను కాపాడతాడు. నేను చూసుకుంటాను మమ్మీ. నిజ స్వరూపం ఎప్పుడు కూడా బయటకు తెలిసేలాగా నేను అసలు చేయను మమ్మీ అని చెప్పేసి అంటూ శైలేంద్ర దేవయానికి అయితే ధైర్యం చెప్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ విన్న ధరణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య, రిషికి ఎలాంటి ప్రమాదం తలపెట్టలేదన్నమాట. రిషి ఎక్కడున్నాడో ఈయనకి తెలిసినట్లేదు. రిషి సేఫ్ గా ఉన్నాడు. ఎలాగైనా సరే రిషి వీళ్ళిద్దరి గురించి అన్ని నిజాలు త్వరలోనే తెలుసుకోవాలి. సంబంధించిన అన్ని కేసుల్లో కూడా సాక్ష్యాధారాలన్నీ కూడా నిరూపించి ఈయన జైలుకు పంపించాలి. అప్పుడు ఈయనకి బాగా తిక్క కుదురుతుంది, అత్తయ్య కూడా బాగా అనుగుతుంది అని చెప్పేసి అంటూ ధరణి అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరో పక్క చూసుకుంటే రిషి అయితే నిదానంగా కోలుకుంటూ వస్తాడు. కోలుకున్న రిషి అయితే ఒకసారి వస్తారని పిలిచి మాట్లాడి అన్ని నిజాలు చెప్పమని వస్తారని అయితే నిలదీస్తాడు రిషి అయితే. దాంతో వస్తారైతే రిషికి సంబంధించిన అన్ని నిజాలు కూడా శైలేంద్ర గురించి అన్ని కూడా రిషికి చెప్పేస్తుంది. తన ఫోన్లో ఉన్న శైలేంద్రకి సంబంధించిన రికార్డ్స్ అన్ని కూడా రిషికి అయితే చూపిస్తుంది. ఒకసారిగా శైలేంద్ర గురించి అన్ని నిజాలు తెలుసుకున్న రిషి అయితే షాక్ అయిపోతాడు. ఇంతకాలం వీడే అన్నమాట దుర్మార్గాలన్నీ ఒడికెట్టింది నా అన్నయ్య అని చెప్పేసి నేను ఎంతగానో నమ్మాను, అభిమానం చూపించాను, కానీ వెన్నుపోటు పొడుస్తారని అసలు ఊహించలేకపోయాను. నన్ను నా కుటుంబాన్ని ఇంత దారుణంగా ఇది చేశారు, నా కన్నతల్లి నాకు దూరం చేశారు. కేవలం డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవిని తను సొంతం చేసుకోవడానికి ఎన్నో దుర్మార్గాలు కొడిగడతాడా? సార్, మీరు ఇప్పటికైనా నిజాలు తెలుసుకున్నారు. అసలు జగతి అత్తయ్యని చాలా దారుణంగా చంపేశాడు ఆ శైలేంద్ర. మీ పెద్దమైన దేవయాని వదిన గారి ప్లానింగ్ కూడా ఉంది. తర్వాత మీ మీద అటాక్స్ కూడా జరిపించారు, మిమ్మల్ని చంపేయాలని చూశారు, కానీ మీకేమీ ప్రమాదం జరగకపోవడంతో నన్ను కూడా చంపేయాలని చెప్పేసి ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశారు. నన్ను మిమ్మల్ని ఇద్దరిని కూడా చంపేసి అడ్డు తొలగించుకుంటే ఇక తన ఎండి పదవిని తను సొంతం చేసుకోవడానికి ఎలాంటి అడ్డు ఉండదు అని చెప్పేసి గట్టి ప్లాన్ మీద ఉన్నాడు ఆ శైలేంద్ర. వస్తారా, ముందు మనం అసలు ముక్కులు కలవాలి అని చెప్పేసి వెంటనే ముక్కులకు కాల్ చేసి ముక్కులు పిలిపించి ముక్కులతో మాట్లాడకు సంబంధించిన కొన్ని ఎవిడెన్స్ అయితే సంపాదిస్తారు. శైలేంద్రకి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ కూడా తీసుకునే రిషి అయితే ముక్కుల్ని తీసుకుని ఇంటికి రావడం అయితే జరుగుతుంది. మరో పక్క చూసుకుంటే దేవయాని శైలేంద్ర కూడా రిషి గురించి ఎక్కడున్నాడో తెలుసుకోవాలని చెప్పేసి చాలా గట్టిగానే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎలాంటి ప్రయోజనాలు లేకపోవడంతో చాలా నిరాశ చెంది అలానే ఉంటారు. కానీ ఒకరోజు సడన్ గా రిషి ముగ్గుల్ని తీసుకుని అన్ని సాక్ష్యాధారాలతో సహా ఇంటికి వచ్చేసరికి శైలేంద్ర దేవి అని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రిషిని చూసిన దేవి అని అయితే నటించేస్తూ ఉంటుంది. నాన్న రిషి, ఏమైపోయావురా, అసలు ఎక్కడున్నావురా? నీ గురించి తెలుసుకోవడానికి మేము అసలు ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశాము, కానీ ఎలాంటి ఆధారాలు మాకు దొరకలేదు. మేము చాలా నిరాశ చెందాము. నీ గురించి ఎప్పుడు ఆలోచిస్తూనే బాధపడుతూ ఉన్నాం రా రిషి. లేకపోతే నేను అసలు ఎలా అయిపోయానో తెలుసా, అసలు ఈ కన్నతల్లి ఏమైపోయింది అని చెప్పేసి అనుకుంటూ దేవయాని అయితే రిషి ముందు ప్రేమ ఉన్నట్లుగా నటించేస్తూ ఉంటుంది.
దేవి అని ప్రవర్తన చేసిన రిషి అయితే చాలా కోపంతో, ఇక ఆపండి పెద్దమ్మ, మీరు నా ముందు నటించింది చాలు. అలా నటిస్తూ నా ముందు అలా ప్రేమ ఉన్నట్లు మాట్లాడుతూ ఉంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు ఒళ్ళు మండిపోతూ వస్తుంది. అలా నా మీద మీరు ప్రేమను చూపిస్తుంటే అది నేను నిజమేమో అని చెప్పేసి అనుకున్నాను. అదంతా నిజం కాదు, పచ్చి అబద్ధం అని చెప్పేసి తెలుసుకున్న రోజున నా గుండె ముక్కలైపోయింది. అమ్మను అసలు ఎంత దారుణంగా చంపేశారు. ఎండి పదవికి ముందు అసలు మా అమ్మే అడ్డుగా ఉందని మా అమ్మని చంపేసి అడ్డు తొలగించుకున్నారు. ఆ తర్వాత నా మీద ఎన్నోసార్లు అటాక్స్ జరిపించారు. నన్ను కూడా చంపాలని చూశారు. నన్ను కాపాడుకోవడం కోసం నా కన్న తల్లి బలైపోయింది. ఇప్పుడు నా భార్య వస్తార మీద కూడా వస్తున్నారు. డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిని మీ సొంతం చేసుకోవడానికి ఇంత దారుణానికి ఒడికడతారని చెప్పేసి అసలు అనుకోలేదు. అప్పటి నుంచి నా తల్లి తండ్రిని ఇద్దరిని కూడా వేరు చేసి దూరం చేశారు. మా కుటుంబాన్ని నాశనం చేశారు. అప్పటి నుంచి నాకు అసలు నా కన్న తల్లిని దూరం చేశారు. కన్న తల్లికి కొడుకు ప్రేమ లేకుండా, అలానే భర్త ప్రేమ లేకుండా నా కుటుంబం మొత్తాన్ని కూడా నాశనం చేసి చిన్నాభిన్నం చేశారు. అలా అసలు ఎంత విషయాన్ని నింపారు. అవన్నీ కూడా తలుచుకుంటే నాకు అసలు మీ మీద చాలా కోపంగా ఉంది. చూస్తుంటే నాకు అసలు ఎక్కలేని అసహ్యం కలుగుతుంది. చూస్తుంటే అసలు చంపేయాలన్నంత కోపం వస్తుందని చెప్పేసి అంటూ దేవయాని అయితే అసహించుకుంటూ ఉంటాడు రిషి అయితే. ఈ లోపల శైలేంద్ర కూడా, నాన్న రిషి, నువ్వు అసలు తప్పుగా అర్థం చేసుకుంటున్నావురా తమ్ముడు, అసలు ఎందుకు అలా చేస్తుంది గురించి నీకెవరో తప్పుగా చెప్పినట్లున్నారు. నువ్వు అవన్నీ కూడా నీ మనసులో పెట్టుకుని మా మీద నెగిటివ్ ఇంప్రెషన్ తో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అవేవి నిజాలు కావు అని చెప్పేసి అంటూ శైలేంద్ర కూడా రిషిని నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. అన్నయ్య, మీరు అలాంటి వాళ్ళు నాకు పూర్తిగా తెలిసిపోయింది. మీకు సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు కూడా నాకు దొరికిపోయాయి. ఇప్పటికీ నేను మీ గురించి తెలుసుకోకుండా మిమ్మల్ని నమ్మాను అంటే అది నా మూర్ఖత్వం అవుతుంది. ఆఖరికి నా భార్యను కూడా వస్తారని చంపేసి వస్తారని కూడా చంపాలి అని చెప్పేసి నువ్వు అసలు ఎన్నోసార్లు విశ్వ ప్రయత్నాలు చేశావు. అవన్నీ కూడా నాకు తెలుసు. నీకు సంబంధించిన వీడియోలు అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. చేసి నిన్ను అసలు నేను ఏం చేయాలి, ఎలా శిక్షించాలి, ఏం చేస్తా అసలు నీకు బుద్ధి వస్తుందని చెప్పేసి అంటూ రిషి అయితే శైలేంద్ర మీద చాలా కోపంతో సేరేస్తూ అరుస్తూ వెంటనే ముక్కల్ని అయితే శైలేంద్రని అరెస్ట్ చేయమని అరెస్ట్ చేయమని గట్టిగా ముక్కలకైతే చెప్పేస్తాడు. కోపంతో ఒక్కసారిగా రిషి అయితే శైలేంద్ర చెంప పగలగొడతాడు. దాంతో దేవి అనేది ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. సరే ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రిషి స్వయంగా శైలేంద్రని అయితే జైలుకి పంపించబోతున్నాడు. మరి ఎలాంటి జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.